R S power మీడియాకు స్వాగతం.
అన్నపూర్ణ సదా పూర్ణే
అన్నపూర్ణ సదా పూర్ణే
శంకర ప్రాణవల్లభే
శంకర ప్రాణవల్లభే
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం
భిక్షాం దేహి చ పార్వతీ
భిక్షాం దేహి చ పార్వతి
మాతా చ పార్వతీ దేవి
మాతా చ పార్వతీ దేవి.
పితా దేవో మహే.
గొర్రె ఎరువు, పుట్టమన్ను అక్కడనే పెట్టుకోండి. ఎవరైనా ఒక బట్టలో కానీ ఒక జాకెట్ బట్టలో కానీ కొన్ని బియ్యం పోసి పీఠం కింద పెట్టండి.
కొద్దిగా జరు స్వామి, స్వామి కొద్దిగా జరుగు, కొద్దిగా. అందరికీ జై భవానీ. మీరందరూ తృప్తిగా భోజనం చేసి మన దేశం, మన హిందూ ధర్మం బాగుండాలని దీవించండి.
జై భవానీ.
పోవచ్చు. నలుగురు నలుగురు నలుగురు.
అప్పులు.
స్వామి ఈ పన్నెండు కల్ ఈ పన్నెండు చిప్పలు అక్కడ పెట్టుకోండి, ముందర పెట్టుకోండి, ముందర పెట్టుకోండి. అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయి. అష్టాదశ అంటే అష్ట అంటే ఎన్ని? ఎనిమిది. దశ అంటే పది. పద్దెనిమిది శక్తి పీఠాలు ఉన్నాయి. అమ్మవారి యొక్క జ్యోతిర్లింగాలు, స్వామివారి యొక్క జ్యోతిర్లింగాలు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఈ అలంపూర్ కూడా ఒక శక్తి పీఠమే. మన ప్రాంతంలో అలంపూర్, నాసిక్ ఇటువంటి ప్రాంతంలో ఈ అమ్మవారు సాక్షాత్ శివుని యొక్క అర్ధాంగి అయినటువంటి పార్వతీదేవి యొక్క అవతారమే బాలా త్రిపుర సుందరి. ఒక్కసారి ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో. ఆ పండ్లు కూడా పెట్టారు స్వామి. బాల త్రిపుర సుందరి గైకొను మహారథి జానలోల జాల నేల దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటి రారుగా, సుందరాంగి అందరు నీ సాటి రారుగా, సందేహములు అందముగా తీర్చుమంటిని. వాటికెక్కి అన్నదాన వనుచు నమ్మితే రాశిగా సిరి సంపదలు ఇచ్చిపోవుమంటిని. బాల త్రిపుర సుందరి గైకొను మహారథి జానలోల జాల నేల దారి చూపుమా. స్థిరముగ శ్రీ కడలి యందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీ కడలి యందు వెలసితివమ్మా, ధరణిలో శ్రీ రంగదాసుని దయను గౌడుమా, ధరణిలో శ్రీ రంగదాసుని దయను చూడుమా. బాల త్రిపుర సుందరి గైకొను మహారథి గానలోల జాలమేలగాదు చూపుమా, గానలోల జాల గానలోల జాలమేలగాదు చూపుమా. ఆడవాళ్ళకి వాడితే పోలేలు అటువంటి భోజ్యం అంటే అరిగేటటువంటి పదార్థములు. శనగలు ఉడకబెట్టాలి కానీ మనం ఎంచుకొని ఉప్పు పెట్టి తినకూడదు, అవి అమ్మవారికి పెట్టకూడదు. నానబెట్టే భక్ష్య భోజ్యం. లేహ్యం అనగా సిర, నాకే పదార్థం. సిర కూడా గట్టిగా చేయకూడదు, మెత్తగా ఉండాలి. చోష్యం అనగా జుర్రేటివి, అంటే పాయసం లాంటి చప్పుడు వస్తుంది కదా తాగినప్పుడు. చోష్యం అనగా చప్పుడు వచ్చే పదార్థాలు. ఇవి నాలుగు రకాలైనటువంటి పదార్థాలు స్వామివారికి కానీ అమ్మవార్లకు కానీ నైవేద్యం పెట్టేటటువంటి పదార్థాలు. చేతులు జోడించండి.